నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? ఈ సంవత్సరము వర్షాలు వస్తాయో లేదో అనుకుంటే ఎండలు ఎక్కువ ఉన్నాయని ఏకంగా వరదలే వచ్చేసి ముంచేస్తూ ఉన్నాయి. మా సైడ్ అయితే రోజు ఒక్క పూటనన్నా పలకరించిపోతుంది వర్షం. మీ సైడ్ కూడా ఇట్నే వర్షం పడుతుందా? కమెంట్ చేయండి. వర్షంలో మా పిల్లలు తడవాలని మామూలుగా అల్లరి చేయడం లేదు, అల్లరి అల్లరి చేస్తున్నారు. అరుస్తూ ఉంటే ఇంకా పట్టలు కప్పుకొని తిరుగుతున్నారు వర్షంలోనే. ఈ పట్టలు అయితే స్కూల్కి కూడా తీసుకొని పోతారు వర్షంలో తడవకుండా ఉండడానికి. ఇవైతే ఫుల్ కవర్ అయి ఉంటాయి. గొడుగు అయితే వెనక బ్యాగ్స్ తడిసిపోతాయి, అందుకే అమాస కొనుక్కొచ్చుకున్నారు. వర్షం పడినప్పుడు వాతావరణం చాలా అందంగా ఉంటుంది కదా. నేనైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. వీడియో ఏ విధంగా ఉందనేది కమెంట్ చేయండి. అట్లనే కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఒక బాగుంది అని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు జీవితం మీద విసుగొస్తూ ఉంటుంది. కష్టాలు ఉంటే ఇంట్లో కష్టాలు అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్, సాల్వ్ అవ్వని ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇంకా ఆర్థిక పరిస్థితుల్లో అంటే ఆర్థికంగా నష్టపోవడము బిజినెస్లలో కానీ, మాకైతే పంటలలో నష్టం రావడం, అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి సందర్భాల్లో చాలామందికి తమ జీవితం నచ్చదు. హ్యాపీగా ఉన్న వాళ్ళని చూస్తూ తమ పరిస్థితులు ఇంతే, బాగోలేదు ఇంకా అని బాధపడుతుంటారు. మా గతి ఇంతే అన్నట్లు. ఓడలు బండ్లు అవుతుంటాయి, ఆ బండ్లు ఓడలు అవుతాయి అంటారు కదా, సామెత ఉంది. ఈరోజు మీ జీవితం కష్టాల్లో ఉండొచ్చు, కటిక చీకట్లో ఉండొచ్చు. రేపు అనే ఉదయకాంతి వెలుగుతో నిండిపోతుంది. చీకటితో భయపడుతూ అక్కడే ఉండిపోతే అక్కడే అయిపోతాం. భయాన్ని వదిలిపెట్టి ఒక్క అడుగు ముందుకు వేస్తే భయంతో ఆగిన చోటనే జీవితం కూడా మొదలవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ నా జీవితంలో చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, మా చిన్న బాబు హెల్త్ ప్రాబ్లం కానివ్వండి, ఇంకా సంవత్సరం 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 వ్యవధిలోనే అత్త, మామ, నాన్నను కోల్పోవడం కానివ్వండి, ఒకదాని వెంట ఒకటి గ్యాప్ లేకుండా ఈ సంవత్సరం ఇది ఇప్పుడు బాగా కోలుకున్నాం అనేసరికి ఇంకొకటి. నా విషయంలోనే కాదు, ఎవరి లైఫ్లో అయినా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండి ఉండొచ్చు, ఫేస్ చేసి ఉండవచ్చు. నిజానికి జీవితం అనేది ఒక యుద్ధం లాంటిదే.
పోరాడి నిలబడితేనే గెలవగలుగుతాము, లేదంటే లైఫ్ కూడా అంతే. అలాగే ఇప్పుడు చీకటి ఉండొచ్చు, ఉదయకాంతి వచ్చేసరికి అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, అన్నీ పోతాయి. వీడియో ఇంట్లో తీయడం వల్ల కొంచెం చీకటిగా ఉంది. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లోకి కాంబినేషన్గా రోటీ చేసినాను. ఆ వీడియో అయితే తీయలేదు, ఇక్కడ వరకు తీసాను. అట్లా అని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, కమెంట్ చేసే వాళ్ళకి, లైక్ చేసే వాళ్ళకి అందరికీ చాలా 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 ధన్యవాదాలు. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్.